జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ సురేంద్రన్న, జోహార్ తలబండ్ల రవి అన్న, జోహార్.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని విజయ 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 శిఖరాలకు నడిపించినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాదావ పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని బట్టి మాలా మాదిగ ఉపకులాల్లో ఉన్నటువంటి అనైక్యతగా ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలన్నింటినీ కూడా ఒక కులమే ఆర్జిస్తున్నటువంటి దాన్ని దానికి అనుగుణంగా మరి వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. దాని యొక్క విధానాలని బయటపెట్టే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అంటే జనాభా దామాషా ప్రకారంగా ఎస్సీ వర్గీకరణను అమలు పరుచుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని కేంద్ర ప్రభుత్వాలు చేసుకోవాలనేటువంటి తీర్పునికి తీర్పుకి చెంపపెట్టుగా ఈరోజు సెవెన్ మ్యాన్ కమిటీ ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. అది కృష్ణమాదిగ గారి యొక్క పోరాట ఫలితం వల్లనే ఈరోజు ఈ యొక్క తీర్పు వచ్చిందనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ, మరి సిహెచ్ చెన్నయ్య గారు మాల మహానాడు అధ్యక్షులు వేసినటువంటి వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద వేసినటువంటి కేసుని ఈరోజు కొట్టివేసి మరి రాష్ట్ర ప్రభుత్వాలకే అధికారం ఉంది, మరి రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వాలే ఎస్సీ వర్గీకరణ అమలు విషయంలో కానీ మరి కులాలు చేర్పుల మార్పుల విషయంలో కానీ మరి చేసుకోవాలనేటువంటి తీర్పు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టుకి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనంతపురం ఉమ్మడి జిల్లాల తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా మరి బీజేపీ ప్రభుత్వం మాకు మరి మోడీ గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకు నిలబెట్టుకునే విధంగా మాకు ఈరోజు తీర్పు వచ్చింది. అదే ఆంధ్రప్రదేశ్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట మరి దాన్ని అమలుపరిచే విధంగా ఎస్సీ వర్గీకరణను ఈ రోజు నుంచినే అమలుపరిచే విధంగా ఏ నోటిఫికేషన్లు అయితే ఉన్నాయో వాటినన్నింటినీ వెనక్కి తీసుకొని తర్వాత ఈ వర్గీకరణ అను అమలుపరిచే విధంగా నోటిఫికేషన్లు అమలుపరచాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీల్లో ఉన్నటువంటి అసమానతలను తొలగించడం కోసం ఎమ్మార్పీఎస్ అనేటువంటి ఉద్యమం ప్రారంభించి మరి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటంలో ఈరోజు అంతిమ తీర్పు మాదిగల వైపు సుప్రీంకోర్టు ప్రకటించడం జరిగింది. యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలనేటువంటి విద్యా ఉద్యోగ రంగాల్లో అనేక రంగాల్లో ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి అనేక అవకాశాలను మాదిగలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు సమానంగా పంచుకోవడం కోసం, సమగ్ర అభివృద్ధి కోసం ఈరోజు కృష్ణమాదిగ గారి ఏ చే పోరాటం అయితే చేశారో దాని ఫలితంగానే సుప్రీంకోర్టులో ఈరోజు తీర్పును వెలువడడం అందరికీ సంతోషకరమైనటువంటి విషయం. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వము చేసినటువంటి కృషికి, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడానికి నిలబెట్టుకోవడానికి కూడా యావత్ మాదిగ సమాజము వారికి కృతజ్ఞతగా మరియు హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఈ విజయం మాదిగల ప్రతి ముద్ద బిడ్డకు మాదిగలందరికీ ఈ విజయం ప్ర అంకితం చేస్తూ కృష్ణమాదిగ గారు ఈరోజు ప్రకటన వెలువడడం జరిగింది.
జయ మందకృష్ణ మాదిగ. నా పేరు జొగ్గిల స్వతంత్ర కుమారి. నేను ఎంఆర్పిఎస్లో మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు ముప్పై సంవత్సరాల పోరాటం, ఒక రోజు రెండు రోజులు కాదు, ఒక నెల రెండు రోజులు కాదు, ముప్పై సంవత్సరాల నుంచి నిజంగంటే ఎస్సీ వర్గీకరణ కావాలని ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎంతోమంది జైలుకు పోయారు, ఎంతోమంది ప్రాణాలు తీసుకొని, ఎంతోమంది రోడ్లన పడి వాళ్ళ కుటుంబాలు ఈరోజు రోడ్లు ఎందుకు రోడ్ల పన్నా కూడా మేము బాగుపడకపోయినా పర్వాలేదు, మా పిల్లలు బాగుపడతారని ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ముప్పై సంవత్సరాల నుంచి మాదిగైన ప్రతి బిడ్డ కూడా పోరాడుతుంది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు కూడా ఎంతో కష్టపడి ముప్పై సంవత్సరాల నుంచి ఎంత ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్నిసార్లు జైలుకి పంపించినా, ఎన్నిసార్లు బయటికి అడుగు పెట్టనీయకుండా ఉన్న సమయంలో కూడా మందకృష్ణ మాదిగ గారు అప్పటికి ఇప్పటికి ఒకటే పోరాటంతో పోరాడుతున్నాం. మేము కూడా ఇది మేము గెలుచుకునేంత వరకు, ఏబిసిడి సాధించుకునేంత వరకు మేము వదిలిపెట్టమని ఎంతో కష్టపడి కూడా రక్తాన్ని చిందించి కూడా మేము ఇక్కడ సాధించుకుంటామని సాధించుకున్నామని ఎంతో ధీమాతో ఈరోజు ఒక పక్క బాధ ఉన్నా ఒక పక్క ఎంతో సంతోషంగా ఉంది. బాధని ఎందుకంటే ఎంతోమంది ప్రాణాలు పోయాయి, ఎంతోమంది జైలుకు పోయారు, ఎంతోమంది ఇబ్బందులు పడినా కూడా ఈరోజు మేము సాధించుకుంటాం మనకి ధీమాతో మేము ఉన్నాం. జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ.